అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ రివేంజ్, రచన కొచ్చెర్లకోట ఎస్వి నరసింహారావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఎస్, మనసులోనే బిగ్గరగా అనుకున్నాను. ఎన్నాళ్ల నుంచో నేను ఎదురు చూస్తున్న రివెంజ్ తీర్చుకునే అవకాశం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉన్నాను. ఈలోగా అయ్యో అసలు విషయం మర్చిపోయాం అని ఒక్కసారిగా అరిచింది నా భార్య సుహాసిని. అంత హుషారులో కూడా అతి జాగ్రత్తగా ట్రాఫిక్ చూస్తూ కారు డ్రైవ్ చేస్తున్న నేను ఉలిక్కిపడి బ్రేక్ నొక్కబోయి తమాయించుకుని, ఏమైంది, ఏం మర్చిపోయాం కొంచెం కంగారుగా అడిగాను. మన శ్రీదేవి ఆ టైంకి ఊరు వెళ్తానని ఎప్పుడో చెప్పింది, నేనేమో సరే అన్నాను దిగులుగా చెప్పింది మా ఆవిడ. అంతే కదా, ఏదో అనుకున్నాను, ఇంకొక జయప్రదను వెతుకుదాంలే అన్నాను వెటకారంగా. శ్రీదేవి అంటే మా పనే అమ్మాయి, మీకన్నీ వేళాకోళమే, తను కూడా లేకపోతే ఆ పనులు కూడా మీరే చేయాలి భయపెట్టింది. లేచింది నిద్ర లేచింది పురుషాలోకం, దద్దరిల్లుతోంది స్త్రీల ప్రపంచం అంటూ రాగయుక్తంగా పాడాను. నిన్న రాత్రి చూసిన గుండమ్మ కథ హ్యాంగ్ ఓవర్ ఇంకా వదల్లా. చాలేండి సంబరం అని ఒక నిమిషం ఆగి, మీరు ఇబ్బంది పడి పనులన్నీ చేసేస్తుంటే నేను ఎలా చూడగలనండి గోముగా అంది సుహాసిని. ఆ ప్రేమకే నేను దాసోహం. అయినా నవ్వుతూ, పెద్దగా చూసే అవసరం ఉండదు, పైగా కరుణానిధి కళ్ళజోడిస్తారులే, అందుకని నా కష్టాలు నీకు సరిగ్గా కనపడవు, కంగారు పడకు వేళాకోళంగా అన్నాను. ఏమో మీ ఇష్టం అంది. ఇంతకీ విషయం ఏమిటంటే వచ్చే వారమే నా భార్యకు క్యాటరాక్ట్ ఆపరేషన్. అప్పుడే డాక్టర్ గారి దగ్గర డేట్ ఫిక్స్ చేసుకుని కారు ఎక్కగానే పని మనిషి ముందుగా అడిగి తీసుకున్న సెలవు గుర్తొచ్చింది ఆవిడకి. ఇంటికి వస్తున్నంతసేపు డాక్టర్తో మాట్లాడుతున్నప్పుడు పని మనిషి సెలవు విషయం గుర్తు రానందుకు తనను తాను తిట్టుకుంది. మీకైనా గుర్తు రావక్కర్లేదా అంటూ నన్ను దబాయించింది. ఇప్పుడే చేస్తాను అనాలా అంటూ డాక్టర్ గారు రెండు అక్షింతలు వేసింది. అవసరానికి ఎవరూ ఆదుకోరంటూ. గుర్గాంలో ఉన్న కొడుకుని కోడల్ని, ఎక్కడో యుఎస్లో ఉన్న కూతుర్ని అల్లుణ్ణి కూడా సాధించింది. చివరికి వాళ్ళ బామ్మ చెప్పేదట ఒక సామెత, అంతా మావాళ్లే కానీ అన్నానికి రమ్మనేవాళ్ళు లేరట, అలా ఉంది మన పరిస్థితి అంటూ గునిసింది. అన్నీ వింటున్నాను. కొన్ని కొన్నిసార్లు మౌనమే తారక మంత్రం. ఇది అనుభవం నేర్పిన పాఠం. చివరన మాత్రం ఒక డైలాగ్తో ముగిస్తుంది. దాని గురించి చూస్తున్నాను. అమ్మయ్య అది అనేసింది. నేను ఇన్ని విధాలు ఆలోచిస్తుంటే మీరేం మాట్లాడరేమిటి అని. అవును, అన్నీ నువ్వే చెప్పేస్తుంటే ఇంకా నాకు మాట్లాడటానికి పాయింట్స్ ఏవి లాజికల్గా అడిగాను.
చాలేండి సంబరం, మీరు గమనించే ఉంటారు, ఇది మా ఆవిడ ఊతపదం. ఇంటికి వచ్చిన వెంటనే మా ఆవిడ ఫోన్లో యుఎస్లో ఉన్న మా అమ్మాయి ప్రత్యక్షం అయింది. తను ఎప్పుడు రింగ్ చేసిందో కూడా నేను గమనించలేదు. చీమ చిటుక్కుమంటే వీడియో కాల్ చేయకపోతే తల్లి కూతుళ్ళకు తోచదు. ఇక్కడ జరిగిన కొన్ని విషయాలు నాకంటే ముందు కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్న మా అమ్మాయికి తెలిసిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. నేను ప్రస్తుతం క్రికెట్లో థర్డ్ ఎంపైర్ లాగా తల్లి కూతుళ్ళ వీడియో కాల్ మీద చెవేసి ఉంచాను. డిస్కషన్ అంతా మా ఆవిడ క్యాటరాక్ట్ ఆపరేషన్ గురించే, ఎవరు సహాయానికి వస్తారనేదే చర్చ. సడన్గా మా అమ్మాయి, అదేమిటమ్మా వాళ్ళ అమ్మకి ఆపరేషన్ అంటే తను వెళ్లకుండా ఉంటుందా? వదిన సెలవు పెట్టుకుని రావచ్చు కదా, రాలేనని ఎలా అంది, అన్నయ్య అయినా చెప్పచ్చు కదా అంది. ఏం చేస్తాను తల్లి, ఎంతైనా నేను అత్తగారిని కదా నిట్టూర్చింది మా ఆవిడ. అప్పీల్ చేయకపోయినా కూడా థర్డ్ ఎంపైర్ కలగజేసుకునే టైం వచ్చేసింది. ఉత్తమా మా అమ్మాయిని పిలిచాను. నాన్న అంది. మా ఆవిడ ఫోన్ నా వైపు తిప్పింది. వాళ్ళ అమ్మగారికి ఆపరేషన్ అంటే మీ వదిన వెంటనే వెళ్తుందా అడిగాను. ఎందుకు వెళ్ళదు నాన్న, మరి మీ అమ్మకి ఆపరేషన్ అంటే నువ్వెందుకు రావట్లేదు తల్లి అన్నాను. నేను అలా అడుగుతానని అది అనుకోలేదు. కానీ వెంటనే తమాయించుకుని, నేను ఇక్కడ యుఎస్లో ఉన్నాను, దానికోసం రావటం కష్టం కదా డాడీ అంది. అల్లుడు కూడా వింటున్నాడని తెలుసు, అయినా నేను ఊరుకోదలుచుకోలేదు. అవును, లాస్ట్ ఇయర్ మీరు ఇండియా ఎందుకు వచ్చారు అడిగాను. ఒక్కసారి దాని మొహం మాడిపోయింది. మా మనవలు కేరళ చూడాలని సరదా పడ్డారని పనిగట్టుకుని వచ్చి వెళ్ళారు. వెంటనే మా ఆవిడ రంగంలోకి దూకింది. చాలేండి, అంత చిన్నదానికి దాన్ని రమ్మంటారా కసురుకుంది. కోడల పేరు చెప్పేసరికి పెద్దగా కనపడ్డ ఆపరేషన్ కూతురు అనేటప్పటికీ చిన్నదైపోయింది. అదేమిటో. ఏ నువ్వు కేరళ ట్రిప్పు అంత కూడా చేయవా వాళ్ళకి నవ్వాను. మీ నాన్న అన్నీ అలాగే మాట్లాడతాడులేవే, నువ్వేం పట్టించుకోకు, కోర్టులో జడ్జి కేసు కొట్టేసినట్టుగా చెప్పేసింది. నాకు కూతురు ఎంతో కోడలు అంతే. మీ వదిన తను రాలేకపోతున్నానని చాలా బాధపడుతూ మాట్లాడింది. అదేమీ తెలుసుకోకుండా నువ్వు అలా మాట్లాడటం నాకు నచ్చలేదు తల్లి, ఏమనుకోకు అన్నాను మా అమ్మాయితో. దాని మొహం ముడుచుకుపోయింది. తర్వాత తల్లి మనస్సు దాన్ని చాలాసేపు ఓదార్చింది. ఇక సాయంత్రం మా పని అమ్మాయి రాగానే, నువ్వు నా ఆపరేషన్ అయ్యాక వెళ్ళొచ్చు కదా మీ ఊరు అంటూ నిలేసింది మా ఆవిడ. అదేంటమ్మా అలా అంటారు, మీకు 2 నెలల క్రితమే చెప్పాను కదా మా బావగారి కొడుకు పెళ్ళని బిక్కమొహం వేసుకుని అడిగింది. అది కాదు దేవి, అయ్యగారే వంట చేయాలి, ఇంకా ఈ పనులు కూడా చేయాలంటే కష్టం కదా.
అవునమ్మా, కానీ ఆ పెళ్ళి మానలేనమ్మా. అమ్మో నాకు మాట వస్తుంది. పర్వాలేదు దేవి, నేను చూసుకుంటాలే అన్నాను. వంట మీరే చేస్తారా అయ్యగారు అంది నవ్వుతూ. నేను నవ్వాను తలాడిస్తూ. మీరు చేసే డిష్షులు బాగుంటాయి అంది మెల్లగా. డిష్కి రూపాంతరం అన్నమాట డిస్సు అనేది. అంతే, మా ఆవిడకు పౌరుషం పొడుచుకొచ్చింది. అంటే మరి నేను చేసే డిష్షులు బాగుండవా? రోజు పప్పు కూర పచ్చళ్ళు పట్టుకెళ్తూనే ఉంటావు కదా, కావాలని డిస్సు అనే పదం ఒత్తి పలికింది. అంటే అమ్మా, మీరు కారం అవి తక్కువ తింటారు, మసాలాలు వాడరు, మాకు కొంచెం చప్పగా ఉంటాయి. అయ్యగారు అలా కాదు, మసాలాలు వేసి చేస్తారు కదా, సారు చేసిన డిస్సులు మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు మురిపెంగా చెప్పింది దేవి. చాలే సంబరం, ముందు పని చూసుకో విసుక్కుంది మా ఆవిడ. ఇక మా ఆవిడ లేకుండా చూసి అల్లుడికి అమెరికా ఫోన్ చేశాను. బాగున్నారా మావయ్య ఆప్యాయంగా అడిగాడు. ఏదో మర్యాద కోసం అడిగావు, సంతోషం. కానీ అవన్నీ పూర్వం రోజులు బాబు. ఇప్పుడు ఏముంది, రోజుకు 2-3 సార్లు లైవ్ టెలికాస్ట్లు ఉంటున్నాయి. న్యూస్ ఛానల్ లాగా ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో సహా అన్నీ తెలిసిపోతున్నాయి. అయినా అడిగావు కాబట్టి చెప్పాలి కదా, బాగున్నాం నవ్వాను. తను నాతో శృతి కలిపాడు. ఇంతకీ నీ భార్యకి టికెట్ కొంటున్నావా అని అడిగాను. ఏ నన్నే అడగచ్చుగా, మా అమ్మాయి గయ్యు మంది కనపడకుండా. మా అమ్మాయికని అడగలేదు, నీ భార్యకి టికెట్ కొన్నావా అని అడిగాను. నా కూతుర్ని ఉడికించడం నాకు సరదా. ఓహో, మిమ్మల్ని అడిగాడట మీ మామగారు, ఏం చెప్తారో చెప్పండి అల్లుడితో అంది మా అమ్మాయి. మనిద్దరికీ ఇది మామూలే, మధ్యలో అల్లుండి ఇబ్బంది పెట్టడం ఎందుకు కానీ నువ్వు ఇప్పుడు రానక్కర్లా అని చెప్పడానికి ఫోన్ చేశాను. రావట్లేదని దెప్పి పొడిచేది నువ్వే, మళ్ళీ ఇప్పుడు వద్దనేది నువ్వేనా కోపంగా అడిగింది. అది కాదే బంగారం, నువ్వు కమల గురించి అలా అనుకుంటున్నావని నీకు తెలియాలని అన్నాను. కానీ కన్న కూతురు అలా అనేస్తావా నువ్వు రోషంగా అడిగింది. నువ్వు కన్న కూతురు అయితే కమల నాకు దేవుడిచ్చిన కోడలైనా తనని కూతురే అనుకుంటాను. అంతెందుకు, నీ గురించి మీ ఆడపడుచు మీ అత్తగారితో ఇలా మాట్లాడిందనుకో, నువ్వు బాధపడవా చెప్పు? మా ఆడపడుచు మంచిది, అలా ఏం మాట్లాడదు అంది అనాలోచితంగా మా అమ్మాయి. అంటే నువ్వు అంటూ ఆగాను. మా అల్లుడు కూడా ముసిముసిగా నవ్వుతున్నాడు. అప్పటికర్థమైంది ఉత్తమకి. నాన్న ఒక్క అరుపు అరిచింది, నన్ను కన్ఫ్యూజ్ చేసి ఏదేదో మాట్లాడించేస్తున్నావు. ఇది సంగతి. తను తేడాగా మాట్లాడినా తప్పు నాదే. సరే ఆ విషయం వదిలేగాని రాక రాక మీ అమ్మ మీద రివెంజ్ తీర్చుకునే అవకాశం వచ్చిందే, నువ్వు వచ్చే అవకాశం చెడగొట్టకే బాబు అన్నాను బతిమాలుతూ. కోపం అంతా ఒక్కసారిగా ఆశ్చర్యంగా మారిపోయింది. రివెంజా అమ్మ మీద?
అప్పటి వరకు ల్యాప్టాప్లో ఏదో పనిచేసుకుంటున్న మా అల్లుడు కూడా అర్థం కాక కుతూహలంగా చూస్తున్నాడు. అవును అన్నాడు కసిగా. ఏం చేద్దామని అమ్మని? మా అమ్మాయి గొంతులో కొంత భయం. నేను పకపకా నవ్వాను. మీ అమ్మని ఏం చేయగలనే నేను, బట్ ఇదొక స్వీట్ రివెంజ్. అబ్బా అర్థమయ్యేటట్టు చెప్పు నాన్న, విసుక్కుంది. మీరిద్దరూ వినండి, అమ్మకు మాత్రం చెప్పొద్దు. మా పెళ్ళయ్యి 38 ఏళ్ళయింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు దరిదాపుగా ప్రతిరోజు మొత్తం తనొక్కతే విసుక్కోకుండా ఇంటి పనంతా చేస్తూనే ఉందే. ఎప్పుడైనా అమ్మ ఊళ్ళో లేకపోతే అప్పట్లో నాకు ఆఫీస్ కూడా ఉండేదేమో, చాలా ఇబ్బంది అయిపోయేది. అప్పుడు అనుకునేవాణ్ణి, బాబోయ్ ఇంత పని తను ఎలా చేస్తుందిరా దేవుడా అని. మధ్యలో మీరు పుట్టుకొచ్చారు, తను పాపం మిమ్మల్ని చూసుకునేది. అలా ఆలోచిస్తుంటే ఒకరోజు ఐడియా వచ్చింది, ఎప్పటికైనా మీ అమ్మను కూర్చోబెట్టి కనీసం ఒక వారం రోజులు అన్ని పనులు నేనే చేసి పెట్టాలని. నా కూతురి మొహం మీద చిరునవ్వు మెరిసింది. తను అడిగేగా ఆడదేగా మరి. మీ అమ్మని ఎన్నోసార్లు అడిగాను, వద్దన్నా వినకుండా అప్పుడప్పుడు కూరలు అవి మీరే చేస్తారు కదా, ఇంకా నన్ను కూర్చోబెట్టి అన్ని పనులు చేయటం ఏమిటి, వీల్లేదు అంటూ తేలిగ్గా తీసేసేది. హాయిగా ఎంజాయ్ చేస్తున్నప్పుడు మీ అమ్మ మీద ఈ రివెంజ్ తీర్చుకుందాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇది చాలా చిన్న ఆపరేషన్, రెస్ట్ మాత్రం ఎక్కువ ఇవ్వాలి. అందుకే దీన్ని నేను వాడుకుని మీ అమ్మకు నా పనితనం చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే రావద్దంటావు? ఇందాక కోపం మర్చిపోయింది, మళ్ళీ గిల్లాలి దాన్ని. పని కట్టుకుని వచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ అని నువ్వు కూర్చుంటే నువ్వు కూడా సేవ చేయాలి కదే, నీకు కూడా అన్నాను. ఈసారి ఉడుక్కోవటం ఉత్తమ. ఉడుక్కోలేదు. నేను రావట్లేదు కానీ నువ్వే చేసుకో మీ ఆవిడకు సేవ అంటూ పర్మిషన్ ఇచ్చేసింది. Thank you అన్నాను. అసలు మీలా ఎవరూ ఆలోచించరేమో మామయ్య అన్నాడు అల్లుడు. ఇవన్నీ ఫ్యూచర్ కోసం మెమరీలో దాచుకోండి అంది నవ్వి మా అమ్మాయి. ముగ్గురం నవ్వుకున్నాం. ఇక ఆపరేషన్ అయిన రోజు రాత్రి డాక్టర్ సలహా ప్రకారం ఇడ్లీ చేసి పెట్టాను. మర్నాడు పొద్దున్నే నానబెట్టిన డ్రై ఫ్రూట్స్, అరటిపండు, తేనె మిక్సీలో వేసి ఆ పేస్ట్ బ్రెడ్ స్లైసెస్కి పట్టించి వేడి వేడి పాలు పోసి ఇచ్చాను. తనకు చాలా నచ్చింది. మధ్యాహ్నం భోజనంలోకి టమాటా పప్పు, వంకాయ కారం కూర చేశాను. రాత్రి మినప రొట్టె మాగాయ గడ్డ పెరుగులో కలిపి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించి పోపు పెట్టి మాగాయ పచ్చడి చేశాను. అబ్బా సింపుల్గా చేయొచ్చు కదా ప్రేమగా విసుక్కుంది. ఇక నా మెనూ చూసి రేపటి నుంచి ఏమంటుందో. మర్నాడు పొద్దుటే పెసరట్టుతో పాటు జీడిపప్పు ఉప్మా, కొబ్బరి పచ్చడి, మధ్యాహ్నం భోజనంలోకి బెండకాయ కూర, మామిడి ముక్కల పచ్చడి, మజ్జిగ పులుసు, రాత్రికి కొబ్బరి రొట్టి విత్ అల్ల పచ్చడి, బాదం జీడిపప్పు దట్టించి కూలింగ్ సేమియా, పరమాన్నం. అలా ముందుగా రాసుకున్న మెనూ తూచా తప్పకుండా మా శ్రీదేవి చెప్పినట్టుగా రోజు రకరకాల డిష్షులు వండి వడ్డించాను.
మనమిద్దరమే కదా ఇన్ని చేయాలా అంటూ విసుక్కునేది మావిడ. అయినా వదలకుండా నా పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని ప్రదర్శించాను. దీనికి తోడు మొదటి 3-4 రోజులు అయితే తను నిద్రలేవగానే చేయి పట్టుకుని తీసుకెళ్లి మొహం కడిగించటం, ముఖ్యంగా దాదాపు రోజుకి 25 సార్లు కంటిలో డ్రాప్స్ వేయటం, మరి స్నానం చేసేటప్పుడు స్నానానికి అన్నీ అందించటం, అన్నీ టైం పెట్టుకుని మరీ చేశాను. ఇక వారం రోజుల తర్వాత మా అమ్మాయి ఫోన్ చేసింది. అప్పటికే మా ఆవిడ నిద్రపోయింది. ఎంతవరకు వచ్చింది నీ రివెంజ్ అంది నవ్వుతూ. ఇంకా సగం కూడా తీరలేదు అన్నాను. నీకేమో కానీ పాపం అమ్మ మాత్రం గొడవ చేసేస్తోంది నాన్న, పనమ్మాయి కూడా లేదట కదా, అన్నీ నీ చేతే చేయించుకుంటున్నానని చాలా బాధపడుతోంది. రిటైర్ అయిపోయిన వాడిని అంతా తీరికే కదా, ఆ మాత్రం పనిచేస్తే అరిగిపోతానా? నాన్న నిజం చెప్పు, నీకు కష్టం అనిపించట్లేదా? చాలా ఆసక్తిగా అడిగింది. మనస్ఫూర్తిగా చెప్పనా, తిరుమల ఏడు కొండలు ఎక్కటం సులువా, కానీ భక్తితో ఇష్టపడి అన్ని మెట్లు ఎక్కుతారు కాబట్టి ఎవరూ కష్టపడ్డామని చెప్పుకోరు. అలాగే నేను ఇష్టపడి ప్రేమతో చేస్తున్నాను తల్లి, నాకేం కష్టం అనిపించటం లేదు. I love you నాన్న, కళ్ళనీళ్లు తిప్పేసింది ఉత్తమ. ఐ టూరా బంగారు అన్నాను ప్రేమగా. ఇక సుహాసినికి ఆపరేషన్ అయ్యి నెల అయిపోయింది. మళ్ళీ అన్ని పనులు రొటీన్లో పడిపోయాయి. కానీ తను మళ్ళీ ఈ రేంజ్లో రివెంజ్ తీర్చుకుంటుందని నేను అస్సలు అనుకోలేదు. అబ్బే మీరు పొరపడుతున్నారు, రివెంజ్ కాదు, సంహౌ వెరీ వెరీ హాట్. ఏం చేయను, ఇరుక్కుపోయాను. ఇంతకేం జరిగిందంటే, నేను పూజ చేసుకుని వచ్చేసరికి మా ఆవిడ నుంచుని సీరియస్గా ఏదో కిందకు చూస్తోంది. తను అంత ఏకాగ్రతగా ఏం చూస్తోందా అన్న కుతూహలంతో నా చూపు మెల్లిగా తన అరికాళ్ల వైపు వెళ్ళగానే విషయం అర్థమే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. My God, ఈ విపత్తు నేను అస్సలు ఊహించలేదు. వచ్చారా, ఇలా రండి, వద్దంటుంటే విన్నారా, అసలు ముందర మిమ్మల్ని అనాలి. సాధింపు మొదలైంది. నేను మాత్రం అమాయకంగా మొహం పెట్టి తన వంక చూశాను. నా సెల్ ఫోన్ తీసుకోండి ఆర్డర్ చేసింది. బుద్ధిమంతుల్లా తీసుకున్నాను. ఇప్పుడు చూసి చెప్పండి అంది. మా అబ్బాయి ఊరుకోడుగా లేనిపోని యాపులు చూసుకోవటం అలవాటు చేశాడు. తీరా చూశాక ఎలా చెప్పాలో తెలియక తలగోక్కుంటూ ఉండిపోయాను. అంతా మీ వల్లే, చెప్పండి పర్వాలేదు అంది. 5 అన్నాను మెల్లగా. అమ్మ బాబోయ్, నెల్లాళ్ళకి 5 కేజీలు పెరిగానా? వద్దొద్దు అంటుంటే పని పాట చేయనివ్వకుండా ఏం పర్లేదు, ఈ ఒక్కటి తిను, ఇది బాగుంటుంది తిను అంటూ తెగ తినిపించారు. పెరక్కేమవుతాను? తల కొట్టుకుంటూ వేయింగ్ మిషన్ మీద నుంచి దిగింది. నేను బిక్క మొహం వేసుకుని చూస్తున్నాను. అది కాదు అంటూ ఏదో చెప్పబోయాను. చాలేండి సంబరం, ఇంకా 2-3 నెలల్లో స్ట్రిక్ట్ డైటింగే. ముందు అర్జెంటుగా మీరు పెంచిన ఈ 5 కేజీలు తగ్గాలి. అసలు ఎప్పటి నుంచో ఇలా ఇంకా తగ్గాలనుకుంటున్నాను నేను, అది ప్లాన్ చేస్తాను అంటూ ఏం చేయాలనుకుంటుందో వివరిస్తోంది.
అయిపోయింది. ఇంతకన్నా మా ఆవిడ తెచ్చుకున్న ప్రతీకారం వేరే ఉంటుంది. ఎన్నాళ్ళ పాటు తనను కూర్చోబెట్టి అన్ని పనులు చేసి పెట్టాను అన్న క్రెడిట్ కొట్టేయాలనుకోవటం మాట దేవుడిరుగు. ఇప్పుడు నేనేదో తప్పు చేశాననే భావన మొదలైంది. పైగా ఇక నేను రెండు విధాల నోరు మూసుకొని కూర్చోవాలి. ఒకటి, తను బరువు పెరగటం వల్ల నేను చేసిన చాకరీ గురించి నోరు మెదిపే ధైర్యం చేయలేకపోవటం. రెండోది, రుచులు అలవాటు పడ్డ నోరు డైటింగ్ అంటూ తను వండి పెట్టే పథ్యపు తిండి తినటానికి సహకరించకపోవటం. హతవిధి, ఎంత కష్టం. చూసారా, ఆ భర్త నిజంగా ఎంత మంచివాడో. చక్కగా అన్ని పనులు చేసి పెట్టాడు. నేనేదో నిరూపించాలనుకున్నాడు, కూతుర్ని రావద్దన్నాడు. తీరా చూస్తే అన్నీ రివర్స్ అయిపోయి ఇప్పుడు ఆమె పెట్టే తిండి ఆయన తినాలి. అది అంత అంటే వేరే రకంగా ఉంటుంది ఆమె, ఎందుకంటే పథ్యం కూడు కదా. సో ఏదో పెడుతుంది ఆమె, ఆయన ఏదో తింటాడు. అది పరిస్థితి. చాలా బాధపడుతూ మాట్లాడుతున్నాడు ఆయన ఇప్పుడు. Thank you.